యాభై యాభై వేల రూపాయలకు ముందుకు వచ్చిండ్రు. యాభై వేలు అమ్మవారి ముక్కుపుడక యాభై వేలు యాభై వేలు అమ్మవారి రోగమ్మ
అరవై వేలు అన్నాడు.
ఏది తాగితే ఏమా గీ మొదటేడు కూడా తాగి అనవసరంగా.
యాభై వేల రూపాయలు. యాభై ఐదు యాభై ఐదు వేల రూపాయలు
ఆ?
నేను మళ్ళీ ఏడు పెండ ఎందుకు?
ఇంటోళ్ళు వస్తేనే మరి ఆ బిడ్డ ఈడికి వచ్చి ఎందుకని పోతే
యాభై ఐదు వేల రూపాయలు యాభై ఐదు వేల రూపాయలు
అరవై రెండు వేలు అంటున్నాయా?
మౌన పాటించవలసిందిగా కోరుతున్నాం. యాభై వేల రూపాయలు అమరావతి రోనమ్మ సత్తయ్య, అమరావతి రోనమ్మ సత్తయ్య అమ్మవారి ముక్కుపుడక పావులెత్తు బంగారం యాభై ఐదు వేల రూపాయలు.
ఎందుకు మరి ఆడ రేటు చూసి నువ్వు వాడుకో. చెప్పేది కాదు, రేటు చూసి వాడుకో. రేటు చూసి రేటు చూసి మాట్లాడు. వస్తే నీకు వస్తుంది, లేకపోతే లేదు.
యాభై ఐదు వేల రూపాయలు.
అంటే యాభై నేను వేస్తలే.
యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు ఏ బార్ ఏ బార్ యాభై ఐదు వేల రూపాయలు.
ఉన్నాయి ఆడ సరుకుంది నీకు రాదు, సరుకుంది.
అమరావతి అమ్మవారి సత్యనారాయణ దంపతులు అమ్మవారి ముక్కుపుడకను దక్కించుకోబోతున్నారు. యాభై ఐదు వేల రూపాయలు. పావెత్తు బంగారం, పావెత్తు బంగారం యాభై ఐదు వేల రూపాయలు. నాగమ్మ వెంకటయ్య నాగమ్మ దంపతులు యాభై ఆరు వేల రూపాయలు. యాభై ఆరు వేల రూపాయలు. యాభై ఆరు వేల రూపాయలు. అమ్మవారి ముక్కుపుడక రూపాయలు. యాభై ఆరు యాభై ఆరు
లోపల లోపలికి
యాభై ఆరు గంగల వెంకటయ్య నాగమ్మ వారి పిల్లలు యాభై ఆరు వేల రూపాయలు. గంగల వెంకటయ్య నాగమ్మ, గంగల వెంకటమ్మ నాగమ్మ. జయ దుర్గమాత. అమరావతి రోనమ్మ యాభై ఏడు వేలు. అమరావతి రోనమ్మ సత్తయ్య యాభై ఏడు వేల రూపాయలు. అమరావతి సత్తయ్య రోనమ్మ యాభై ఏడు యాభై ఏడు వేల ఐదు వందలు రోనమ్మ రోనమ్మ సత్తయ్య, అమరావతి రోనమ్మ సత్తయ్య యాభై ఏడు వేల ఐదు వందలు.
యాభై ఎనిమిది చెప్పు.
యాభై ఏడు వేల ఐదు వందలు. గంగలి వెంకటయ్య నాగమ్మ దంపతులు యాభై ఎనిమిది యాభై ఎనిమిది వేల రూపాయలు. గంగలి నాగమ్మ వెంకటయ్య దంపతులు యాభై ఎనిమిది వేల రూపాయలు. యాభై ఎనిమిది యాభై ఎనిమిది తొమ్మిది రాత్రులు పూజింపబడ్డ మన అమ్మవారి ఏకాజిపుర అమ్మవారి దుర్గమాత ముక్కుపుడక వేలంపాట యాభై తొమ్మిది వేలు. యాభై తొమ్మిది వేలు. యాభై తొమ్మిది యాభై యాభై తొమ్మిది అమ్మవారి రోనమ్మ సత్తయ్య యాభై తొమ్మిది యాభై తొమ్మిది రోనమ్మ సత్తయ్య యాభై తొమ్మిది.
లేట్గా మావా
ఏ బార్ ఏ భక్తులకు మనవి ఆలోచిస్తే ముందుకు రావాల్సిందిగా ఆ దుర్గమాత ఆహ్వానిస్తుంది. అదే చెప్పవద్దు. యాభై తొమ్మిది వేల రూపాయలు అమ్మవారి ముక్కుపుడక పావులెత్తు బంగారం, పావులెత్తు బంగారం. జై దుర్గమాతకి. గంగలి వెంకటయ్య నాగమ్మ దంపతులు అరవై వేలు. గంగలి నాగమ్మ వెంకటయ్య దంపతులు అరవై వేలు, అరవై వేలు రూపాయలు, అరవై వేలు. పావులు పావులెత్తు బంగారం, పావులెత్తు బంగారం. అమ్మవారి ముక్కు పుడక అరవై వేలు రూపాయలు, అరవై వేలు, అరవై వేలు, అరవై వేలు, అరవై వేలు. నాగమ్మ వెంకటయ్య దంపతులు అరవై వేలు రూపాయలు, అరవై వేలు రూపాయలు. ముక్కుపుడక గంగలి నాగమ్మ వెంకటయ్య దంపతులు దక్కించుకోబోతున్నారు. ఏ బార్ అరవై వేలు రూపాయలు. అమ్మవారి ముక్కు పుడక అరవై వేలు రూపాయలు. గంగ నాగమ్మ వెంకటయ్య దంపతులు.
ఎప్పుడు కాదు, ఎప్పుడు
అయిందండి, అరవై ఐదా, అరవై ఐదా. జై దుర్గమాతకి. అరవై ఐదు వేల రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు వేలు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు వేలు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు,
ఏ సాములు మీరు మొత్తుకోకురి.
అరవై ఐదు వేల రూపాయలు. ఏ బార్, ఏ బార్
ఎక్బార్ అనేసి ఫస్ట్ రెండు సార్లు అనద్దు, ఎక్బార్ అనమాను.
అరవై వేల రూపాయలు. గోవులొద్దు, గోవులొద్దు. ఎంత బాగా పాడింది. అరవై ఆరు వేలు అమరావతి సీనియర్ లక్ష్మమ్మ అరవై ఆరు వేలు, అరవై ఆరు వేల రూపాయలు. అమరావతి సీనియర్ లక్ష్మమ్మ, అమరావతి సీనియర్ లక్ష్మమ్మ అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఆరు వేల రూపాయలు. లక్ష్మమ్మ అరవై ఆరు వేలు, అరవై ఆరు వేలు. అమరావతి అమరావతి సీనయ్య లక్ష్మమ్మ అరవై ఆరు వేల రూపాయలు, అరవై ఆరు వేల రూపాయలు, అరవై ఆరు,
ఆమె పాడుకోండి స్వామి, ఆమె పాడుకోమంటుందా స్వామి
అరవై ఆరు.
ఓ మహేష్ స్వామి
అమరావతి లక్ష్మమ్మ సీనయ్య అరవై ఆరు, అరవై ఆరు వేలు ఏక్ బార్, అరవై ఆరు వేలు ఏక్ బార్, అరవై.
ఆరు వేలు అరవై ఆరు వేలు ఏక్ బార్ అరవై ఆరు వేలు. అమ్మవారి ముక్కు పుడక పావులెత్తు బంగారం. అమరావతి సీనయ్య లక్ష్మమ్మ దంపతులు అరవై ఆరు వేలకు దక్కించుకోబోతున్నారు. ఏక్ బార్ ఏక్ బార్ ఏక్ బార్ ఏక్ బార్ ఏక్ బార్. అమరావతి సీనయ్య అమరావతి సీనయ్య అరవై ఆరు వేలు అరవై ఆరు వేలు ఏక్ బార్ ఏక్ బార్. జయ దుర్గమాతకి అరవై ఆరు వేల రూపాయలు ఏక్ బార్. అరవై ఆరు వేల రూపాయలు పావులెత్తు బంగారం. అమరావతి సీనియర్ లక్ష్మమ్మ దంపతులు అరవై ఆరు వేల రూపాయలు. అరవై ఆరు అరవై ఆరు. పెద్దలకు అమ్మవారి ఆశీస్సులు. వచ్చే సంవత్సరం దాకా మన ఊరు కన్ను మీదేసి ఆరు పాడి పంటలతో అరవై ఆరు వేలు అరవై ఆరు వేలు అమరావతి సీనియర్ లక్ష్మమ్మ దంపతులు. ఏక్ బార్ ఏక్ బార్. గణేష్ ఎందుకు అరవై ఆరు వేలు ఏక్ బార్ ఏక్ బార్.
దోబార్ అనేసి
అరవై ఆరు వేలు దో బార్.
స్వామి స్వామి అటు పిలుస్తుంది చూడు. ఆల్రెడీ అయిపోయింది ఒకసారి చెప్పడం, ఒకసారి రెండు సార్లు చెప్పడం అయిపోయింది.
ఒక నెల ముందు ఒక నెల ముందు అమ్మవారికి కమిటీకి ఒప్పచెప్పాలి. ప్రతి ఒక్క బాధ కూడా అమ్మవారి కమిటీకి అప్పచెప్పాలి పదకొండు నెలకు ఒక నెల ముందు. ఆ భక్తుల మనవి అమరావతి రోణమ్మ సత్తయ్య అరవై ఆరు వేల ఐదు వందలు ఏ బార్. అరవై ఆరు వేల ఆరు వందలు ఐదు వందలు ఏ బార్. అరవై ఆరు వేల ఐదు వందలు దో బార్. అమరావతి సత్తయ్య రోణమ్మ దో బార్ దో బార్ దో బార్.
ఏమంటావా
భక్తులకు మనవి ఇక్కడ ఉన్నందరికీ ముఖ్య గమనిక తీసేస్తున్న అరవై ఆరు వేల ఐదు వందల కాడికి ఓకేనా?
స్వామి? స్వామి మొన్న ఒకటి గుర్తుకుందా? ఓ స్వామి
అమరావతి సత్య రోణమ్మ అరవై ఆరు వేల ఐదు వందలు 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 దోబార్ దోబార్ దోబార్. భక్తులకు మనవి మీకు అందరికీ మాట కట్ చేస్తున్నా. అరవై ఆరు వేల ఐదు వందలు అమరావతి సత్య రోణమ్మ అమరావతి సత్య రోణమ్మ అరవై ఆరు వేల ఐదు వందలు అరవై ఆరు వేల ఐదు వందలు అరవై ఆరు వేల ఐదు వందలు దోబార్. అరవై ఆరు వేల ఐదు వందలు.
సత్యగౌరమ్మ
మాట్లాడతారు, మనం కూడా చూసేటోళ్ళకని ఉండాలి.
గోపాల్
పెద్దది ఎక్కువ పోవాలని ఏం లేదు, అంతే పోతుంది అది. ఇక మనకి
మరి అంతే ఇక.
పోతుందని.
ఒక పండు
పనులు లేవు, పనులు లేవు స్వామి, ఇప్పుడు కాదు రేపు.
మామూలు
మన పని మస్తు ఉంది ఇంకా చేసుకునేది అల్లా.
భక్తులకు మనవి అరవై ఆరు వేల ఐదు వందల కాడికి తీన్ బార్.
వస్తున్నాయి చీరలు.
జై దుర్గమాతకి, జై జై దుర్గమాతకి.